పెదపాడు మండలం అప్పనవీడు జిల్లా పరిషత్ పాఠశాల జీవశాస్త్ర ఉపాధ్యాయుని మాగంటి అమరావతి పదవీ విరమణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఏలూరు జిల్లా పెదపాడు మండలం అప్పనవీడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుని తోట పుష్పావతి అధ్యక్షతన జీవశాస్త్ర ఉపాధ్యాయుని మాగంటి అమరావతి పదవీ విరమణ కార్యక్రమం నేడు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పుష్పావతి మాట్లాడుతూ అమరావతి విద్యార్థులకు పాఠ్యాంశాలను బాగా అర్థవంతంగా బోధించడం ద్వారా మంచి ఫలితాలను సాధించారని, ఎందరో విద్యార్థులు ఉన్నత స్థానంలో నిలవడానికి ఆమె బోధ దోహదపడిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ఎస్ఎంసి చైర్మన్ మాగంటి లక్ష్మి, గన్నవరం మాజీ శాసనసభ్యులు దాసరి బాలవర్ధనరావు, దెందులూరు శాసనసభ్యులు Chintamaneni Prabhakar, Sravanthi charitable trust chairman Veeramachaneni Satyaprasad, Veleru మాజీ గ్రామ సర్పంచ్ వేములపల్లి శ్రీనివాస్, పెదపాడు మండల విద్యాశాఖ అధికారులు సబ్మితి నరసింహమూర్తి, జె రవీంద్ర పాల్గొన్నారు. అమరావతి ఉత్తమ ప్రతిభ చూపించిన 10వ తరగతి విద్యార్థిని ప్రథమ, ద్వితీయ స్థానాలు బహుమతులు అందచేయవలసిందిగా పాఠశాలకు ₹1,00,000 తన తల్లి చేతుల మీదుగా విరాళం డిపాజిట్ చేసి ప్రధాన ఉపాధ్యాయులకు అందజేశారు.
ఈరోజు మన పాఠశాలలో పనిచేస్తున్నటువంటి అమరావతి గారు మా పీసీ కమిటీ చైర్మన్ గారు స్టేజ్ మీదకి వచ్చేయండి. మాగంటి లక్ష్మీదేవి గారికి welcome అండి. చైర్ క్లాప్స్తో welcome చెప్పాను. ఓకే, మరి మన పాఠశాలలో బయాలజీ అసిస్టెంట్ గా పనిచేస్తున్నటువంటి అమరావతి టీచర్ గారు మీ అందరికీ కూడా సుపరిచితం. మరి మేడం గారి గురించి చెప్పాలి అంటే ఒక్క మాటలో చెప్పలేం మనం. మేడం గారు ఎంత నిబద్ధతతో పనిచేస్తారు అనేది మనం చూస్తూ ఉన్నాం ప్రతిరోజు. మేడం గారు ఈ రోజు రిటైర్మెంట్ అంటే నాకు చాలా బాధగా ఉంది. ఈ రోజుల్లో అటువంటి టీచర్ మరి మన ఫ్యూచర్లో చూడలేం. మరి మేడం గారు మేమంటే మ్యారేజ్ కాకముందే మా ఉద్యోగంలోకి వచ్చాం. ఆవిడ మరి మ్యారేజ్ అయిన తర్వాత కూడా పట్టుదలతో ఉపాధ్యాయ వృత్తిలోనికి రావడం జరిగింది. అంతేకాదు, మేడం గారు వివిధ పాఠశాలల్లో పనిచేశారు. మరి మేడం గారు పనిచేసేటువంటి మొట్టమొదటి పాఠశాలలు చూసుకున్నట్లయితే వడ్డిగూడెంలో అసలు రవాణా సౌకర్యాలే లేనటువంటి ప్రాంతానికి ప్రతిరోజు కూడా మరి నడిచి వెళ్ళేటటువంటి పరిస్థితుల్లో వెళ్ళొచ్చారు, మరి సైకిల్ వేసుకుని వెళ్ళే పరిస్థితుల్లో వెళ్ళొచ్చారు, అలాగే చిన్న వాహనం వెహికల్ మీద కూడా వెళ్ళి రావడం జరిగింది.
పట్టుకో, గట్టిగా పట్టుకో, రెండు చేతులతో పట్టుకో. గట్టి.
మరి మీకైతే ఏమి తెలియదు, ఈ రోజుల్లో మీకు మీ సౌకర్యవంతమైనటువంటి అన్ని సదుపాయాలతో ఉన్నటువంటి వసతులతో మీరు చదువుకుంటున్నారు.
చాలే. ఇది పట్టుకుని అసలు చాలా.
మరి ఆ రోజుల్లో మేము టీచర్స్ కూడా అన్ని కష్టాలు పడి ఉద్యోగం కోసం అంత దూరం ప్రయాణం చేసి అక్కడున్న పిల్లలకి చదువు చెప్పడానికి ప్రాధాన్యతనిచ్చి ఇవన్నీ ఎదుర్కొని ఇక్కడ వరకు రావడం అనేది జరిగింది. మేడం గారు ఏ రోజు కూడా పాఠశాలకి త్వరగా రావాలి అన్నటువంటి సంకల్పంతో మరి ఆవిడ వెహికల్ మీద, మరి స్కూటీ మీద వస్తూ ఉండేవాళ్ళు. మీ అందరికీ తెలుసు మేడం గారు.
చాలే.
పక్కన ఉన్న ఉపాధ్యాయులు చెప్తా ఉండేవారు, ఏలూరు నుంచి వచ్చేటటువంటి మన వీరబాబు గారు, రమేష్ గారు, మేడం గారు స్పీడ్గా వచ్చేస్తున్నారండి, మాకు చాలా భయం వేస్తుంది మేడం చూస్తుంటే, మరి అంత స్పీడ్గా వస్తే ఏమన్నా యాక్సిడెంట్లు అవుతాయో అని మేము వెనకాల కంగారు పడుతున్నాం, మమ్మల్ని బీట్అవుట్ చేసుకుని మేడం గారు వెళ్ళిపోతున్నారు అని చెప్తా ఉండేవాళ్ళు. అంటే సమయపాలన, సమయానికి పాఠశాలకి చేరుకోవాలి అనేటటువంటి ఆతృత. మనం టైంకి పిల్లల దగ్గరికి వెళ్ళినట్లయితే, పాఠశాలకు వెళ్ళినట్లయితే మన దగ్గర నుంచి పిల్లలందరూ కూడా ఆ విషయాన్ని గ్రహిస్తారు, ఫాలో అవుతారు అనేటటువంటి ఆలోచన మేడం గారు. అలాగే మేడం గారు ఎప్పుడు సెలవు కూడా పెట్టరు.
ఏమన్నా చేయలేకపోతున్నా.
మరి చివరాఖరిలో అత్యవసరం అయ్యి మరి సార్కి హెల్త్ బాగోనటువంటి పరిస్థితుల్లో కానివ్వండి, అలాగే మేడం గారు వాళ్ళ అమ్మాయి డెలివరీ అప్పుడు కానివ్వండి, మేడం గారి తర్వాత అవసరమైనటువంటి పరిస్థితుల్లో మాత్రమే మెడికల్ లీవ్ పెట్టినప్పటికీ కూడా ఆవిడ లేని సమయంలో ఇక్కడ విద్యార్థులకి విద్యా బోధనలో ఎటువంటి కొరత ఏర్పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో మరి వాలంటీర్ని కూడా మేడం గారు ఏర్పాటు చేశారు. మీ అందరికీ డబ్బులు ఇచ్చి ఎక్కడా కూడా మీ చదువుకి ఆటంకం కలగకూడదు అనేటటువంటి ఉద్దేశంతో ప్లానింగ్తో గట్టిగా చప్పట్లు కొట్టండి మేడం గారికి. మరి అంతేకాకుండా మేడం గారు వచ్చిన వెంటనే క్లాస్కి వెళ్ళిపోయేవాళ్ళు. టిఫిన్ చేసినా చేయకపోయినా ఫస్ట్ పీరియడ్ సెకండ్ పీరియడ్ ఉంటే వెళ్ళిపోవడమే క్లాస్కి. ఇక మరి ఇంటర్వెల్లో టిఫిన్ చేసేవాళ్ళు అప్పుడప్పుడు నేను గమనించేదాన్ని. అలాగే మనకు వచ్చినటువంటి, నేను వచ్చింది 2 years madam గారితో నాకు పరిచయం 2 సంవత్సరాలు మాత్రమే. అయినప్పటికీ ఇక్కడ ఉన్న పిల్లల్లో నేను సైన్స్ మీద క్వశ్చన్స్ వేసినప్పుడు, నేను కూడా జీవశాస్త్రమే, అంతకుముందు జీవశాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేశాను. పిల్లలు టక్ టక్ మని చక్కగా ఆన్సర్స్ చెప్పేవాళ్ళు. అంటే ఆ శాస్త్ర అధ్యయనం ఆవిడ చదువుకున్నప్పుడు కూడా మేడం గారు ఎంతో నిబద్ధతతో చదువుకున్నారు. బేసిక్స్ అన్నీ మేడం గారికి తెలుసు. అంతకుముందు వైద్య వృత్తికి కూడా ఈవిడ ప్రిపేర్ అయ్యారు. మేడం గారి దగ్గర బోల్డ్ నాలెడ్జ్ ఉంది. అది అందరికీ పిల్లలందరికీ కూడా అందాలి అనేటటువంటి ఆతృత కూడా ఉంది మేడం గారికి. ఆ విధమైనటువంటి తర్ఫీదు ఇచ్చారు పిల్లలకి.
ఎవరు చేయలేకపోతుందిరా.
నేను వచ్చిన వెంటనే అదే అనుకున్నా, మన గవర్నమెంట్ పాఠశాలలో పిల్లలు ఎంత షార్ప్గా ఉన్నారంటే మేడం గారు లాంటి పిల్లలు అక్కడ ఉన్నటువంటి టీచర్ అంత నిబద్ధతతో పనిచేసి బేసిక్స్ పిల్లలకి నేర్పించడం వల్లే మేడం గారు నేను వచ్చిన సంవత్సరం మండలం ఫస్ట్, సెకండ్, థర్డ్ కూడా మరి మన పాఠశాలకి రావడం అనేది జరిగింది.
ఇది తీసుకో.
ఇదంతా కూడా అప్పటి ఉపాధ్యాయుల యొక్క ప్రతిభే.
వేదిక మీద ఉన్నటువంటి ఈరోజు రిటైర్ అవుతున్నటువంటి మా సూర్యనారాయణ భాషలో చెప్పాలంటే నేటి పెళ్లి కూతురు మా అమరావతి. ఆవిడ భర్త గారికి, భార్యాభర్తలు ఇద్దరికి, మరి అమరావతి గారికి ప్రత్యేకంగా పదవీ విరమణ శుభాకాంక్షలు పాఠశాల అభివృద్ధి కమిటీ తరఫున తెలియజేస్తూ,
ఏ వంశీ గారిని రమ్మను.
అలాగే బాపులపాడు ఉన్నత పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి ఈ పాఠశాల పూర్వ విద్యార్థి సత్యప్రసాద్కి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పీటీఏ అధ్యక్షురాలు లక్ష్మి గారికి, మిగిలిన వాళ్ళందరికీ కూడా, వేదిక ముందున్న వారందరికీ కూడా నమస్కారాలు.
ఆ? తీ తీయే.
మరి ఈరోజు పదవీ విరమణ చేస్తూ రేపటి నుంచి ఓ రకంగా చెప్పాలంటే చక్కగా స్వేచ్ఛా జీవితంలో అడుగు పెడుతోంది అమరావతి.
టైం లేకపోతే నొప్పి రాదు. తప్పుకోను.
ఒక రకంగా చెప్పాలంటే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి సుదీర్ఘమైనటువంటి సర్వీస్ని సుమారుగా 40 ఏళ్ల క్రితం అనుకుంటా నెహ్రూ నగర్లో పనిచేస్తున్నప్పుడు మొట్టమొదటిసారిగా అమరావతిని కలిసాను. అక్కడ నెహ్రూ నగర్ ఎలిమెంటరీలో చేస్తున్నప్పుడు వడ్డిగూడెంలో అప్పటి నుంచి కూడా చాలా ఆప్యాయంగా, ఎందుకంటే ఒక చిన్న కారణం కూడా ఉంది, మేము ఇద్దరం ఒకే కైకలూరు తాలూకా వాళ్ళం. తను గోపవరం, నేనేమో ఆ పక్కన ఉన్నటువంటి కలిదిండి. ఎప్పుడో ఒకసారి అన్నప్పుడు చెప్తే కైకలూరు తాలూకా వాళ్ళం అంటే అప్పటి నుంచి కూడా సత్రంపాడు ఇంటికాడ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కూడా ఎక్కడ పనిచేస్తున్నప్పటికి కూడా ఆప్యాయతగా చక్కగా పలకరించేటువంటి మంచి మనిషి మరి మా అమరావతి గారు రిటైర్ అయిపోవటం. మరి రిటైర్మెంట్ అనేటువంటిది సహజం. ఇదివరకు ఉద్యోగంలో చేరిన వెంటనే ఫిక్స్ అయ్యేది డేటు, ఈ మధ్యకాలంలో ఆ డేట్లు మారిపోతున్నాయి కొంచెం అటు ఇటుగా. మరి సుదీర్ఘకాలం ఉపాధ్యాయునిగా పనిచేసి ఒక మంచి ఉపాధ్యాయునిగా గుర్తింపు తెచ్చుకుని మరి ఈ పాఠశాలలో కూడా చాలా సుదీర్ఘకాలం పనిచేసినందుకు, మరి పాఠశాల అభివృద్ధిలో భాగస్వామ్యం అయినందుకు, అలాగే విద్యార్థులను తీర్చిదిద్దటంలో మంచి ఫలితాలు సాధించడంలో కూడా మరి తన తోడ్పాటును అందించి మంచి విద్యార్థుల్ని, విద్యార్థిని విద్యార్థుల్ని, మంచి భావి భారత పౌరుల్ని తయారు చేసినందుకు అమరావతికి మన అందరి తరఫున కూడా, ఎందుకంటే అమరావతి గారంటే నాకు మొదటి నుంచి అలవాట్లేదు అసలు, అందుకని ఏమనుకోవద్దు మీరు, అలవాట్లేదు అంటే అలా వచ్చేస్తుంటుంది అంతే. మరి సుదీర్ఘకాలం పనిచేసి మంచి భావి భారత పౌరుల్ని తయారు చేసినటువంటి అమరావతికి మనందరి తరఫున కూడా పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ.